కాండం మొత్తం తీసుకుంటే ఎక్కువ దుఃఖపడిన వ్యక్తి, ఎక్కువ దుఃఖపడిన కుటుంబం, ఒక్క మాటలో చెప్పాలి అంటే బైబిల్లోనే అన్నిసార్లు కన్నీళ్ళు విడిచినట్లు ఆ యవనస్తుని గురించి రాస్తుంది. ఎవరా వ్యక్తిని ఆలోచిస్తే యోసేపు. ఆ యోసేపు జీవితంలో ఆరు సార్లు కన్నీరు మున్నీరే ఏడ్చాడు. ఇది బయట వ్యక్తపరిచిన కన్నీళ్ళు ఏ ఆరు సార్లు. మరి మనిషి బయట చెప్పుకోక ఎన్నిసార్లు ఏడ్చుండొచ్చు? We do not know. కన్నీళ్ళు రెండు రకాలు, దుఃఖపడడం రెండు రకాలు. ఒకటి బాహాటంగా ఏడవడం ఒకటి, కొన్ని శోకము దిగమింగి బయట ఏడవలేక లోపల మదనపడడం. అన్నిటికంటే భయంకరమైంది బయట ఏడ్చి ఏడవడం కనీసం బెటర్ ఏమో కానీ లోపల ఏడ్చి బాధపడతారు చూడండి, అది ఇంకా భయంకరమైన శోకాన్ని దిగమింగుకుంటారు. వాస్తవంగా చూస్తే ఈ యొక్క యోసేపు తన జీవితంలో ఎంత అద్భుతంగా యోసేపు గురించి రాస్తుందో బాగా మీరు ఆలోచించాల్సి మనం చేస్తున్నాం. ఎందుకు దుఃఖపడేవారు ధన్యులో ప్రభు జ్ఞాపకం చేస్తున్నాం. ఆది కాండం మొత్తం తీసుకుంటే ఎంటైర్ బుక్ ఆఫ్ జెనసిస్ ఎక్కువ కన్నీళ్ళు గార్చిన వ్యక్తి యోసేపే. త్వరితంగా రెఫరెన్స్ చూస్తే వాళ్ళ నాన్నగారు చూడండి, యోసేపును తీసుకెళ్లి ఇష్మాయిల్కి అమ్మివేశారు. యోసేపును అమ్మేశారు. ఇప్పుడు ఆ యొక్క రంగురంగుల చొక్కాని రక్తంలో ముంచి అన్నలు తీసుకొచ్చి నాన్నకు తీసుకొచ్చి దుర్వార్త చెప్పారు. వాస్తవంగా యోసేపు బ్రతికే ఉన్నాడు, కానీ ఈ వార్త ఎవరిన్నారండి? నాన్నగారు విన్నారు. అంత అల్లారు ముద్దుగా ప్రియతమ కుమారుడు ఒక ఇంత భయంకరమైన క్రూరమృగాల దాడిలో చనిపోయాడని తెలిసినప్పుడు వాళ్ళ నాన్న పరిస్థితి ఒకసారి చూడండి. అందరం కలిసి ఆది కాండం ముప్పై ఏడవ అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు కలిసి చదువుదాం. Thirty four and thirty five thirty four and thirty five. యాకోబు తన బట్టలు చింపుకొని తన నడుమును గోనెపట్ట కట్టుకొని అనేక దినములు తన కుమారు నిమిత్తం అంగలార్చుచు అనేక దినాలు ఏడుస్తున్నాడంట. He is crying incessantly for several days. Verse thirty five. అతని కుమారులందరూ అతని కుమార్తెలందరూ అతను ఓదార్చుటకు యత్నము చేసి, అయితే అతడు ఓదార్పు పొందనొల్లక నేను అంగలార్చుచు మృతుల లోకమునకు నా కుమారుని యొద్దకు వెళ్ళదను. మిగతా వాళ్ళందరూ ఉన్నారు. మిగతా వాళ్ళు వచ్చి అంటున్నారు, నాన్న ఏడవకండి అని కన్నీరు తుడిచే ప్రయత్నం చేస్తున్నారు. కానీ విడ్డూరం ఏంటంటే వాళ్ళంతగా కన్నీరు తుడిచే ప్రయత్నం చేస్తే బైబిల్లో రాస్తుంది, ఆ ఆయన కన్నీరు దినాలు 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 అంగలారుస్తూనే ఏడుస్తూనే ఉండి, నా మృతుల లోకంలో నా కుమారుడు వెళ్ళిపోయాడు, నేను కూడా అతని దగ్గరికి వెళ్ళిపోతాను, నేను కూడా అతను వెళ్ళిపోతానని చెప్పి ఏడుస్తూనే ఉన్నాడు ఈ నాన్నగారు. సరే, కన్నీరు మున్నీరైపోయిన తండ్రి ఒకరోజు రెండు రోజులు కాదు, శోకం దిగమింగి నెలలు నెలలు సంవత్సరాలు గడుపుతుంటే ఇప్పుడు కథకి ఇంకోవైపు వస్తాం. ఇప్పుడు ఈ కుటుంబానికి దాడి మీద దాడి జరిగినప్పుడు యోసేపు జీవితం చూస్తే పదిహేడు సంవత్సరాల యవనస్తునికి, సుఖంగా పెరగాల్సిన వ్యక్తికి పదిహేడు సంవత్సరాల వయసులో కన్నీటి పర్యంతం ఆరంభించబడితే తన జీవితంలో ఆరు సార్లు ప్రధానమంత్రి అయిన తర్వాత ఏడుస్తున్నాడంటే దాని ముందు ఇంకెన్నిసార్లు ఏడ్చుండొచ్చో ఆలోచించండి. ఆది కాండము నలభై మూడో అధ్యాయం ముప్పై వచనం అందరం కలిసి చదువుకుందాం. అప్పుడు తన తమ్ముని మీద యోసేపు నాకు ప్రేమ పొర్లున్నది వచ్చెను గనుక అతడు త్వరపడి ఏడ్చకు చోటు వెదకి లోపల గదిలోనికి వెళ్ళి అక్కడ ఏడ్చాను. చూడండి, ఎక్కడ ఏడవాలో కూడా అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే పవర్లో ఉన్నాడు, పొజిషన్లో ఉన్నాడు, ఎలా పడితే ఏడుస్తే అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే ఐగుప్తుల పక్షం ప్రధానమంత్రిగా ఉన్నాడు. తమ్ముని చూశాడు, గుండె తరుక్కుపోతుంది, లోపల నుంచి ప్రేమ తన్నుకొస్తుంది, ఏడుపు బిగ్గరగా కట్టలు తెంచుకొని వస్తూ ఉంది. ఇప్పుడు ఎక్కడ ఏడాలో అర్థం కాలేదు. లోపలికి పోయాడు, ఏడ్చుకున్నాడు.
ఆదికాండం నలభై ఐదో అధ్యాయం రెండవ వచనం చూడండి. ఆదికాండము నలభై ఐదు రెండవ వచనం. అతడు ఎలుగెత్తి ఏడవగా, సరే ఫస్ట్ టైం మేనేజ్ చేసుకున్నాడు, లోపల వెళ్ళి ఏడ్చాడు, ఎవరికి వినిపించలేదు. మనం కూడా కొన్నిసార్లు ఏం చేస్తామండి, ఎక్కువ కన్నీరు ఎక్కువ వస్తే కొంతమంది టాలెంట్ ఏంటంటే వాష్రూమ్లోకి వెళ్ళి ట్యాప్ ఆన్ చేస్తారు, షవర్ ఆన్ చేసుకుంటారు. అంటే ఆ కళ్ళల్లో నీళ్లు గారినా ఎవరికి వినిపించదు, శబ్దం ఏడ్చినా బయట రాదు అని చెప్పి శబ్దం పెట్టేస్తారు. ఇంకొంతమంది ఫుల్ పాటలు పెట్టి లోపల బోరమని ఏడుస్తారు. ఇలా ఎన్ని ప్రయత్నాలు చేశాడో యోసేపు తెలియదు. లోపలికి వెళ్ళాడట, ఏడుస్తున్నాడు, బయట ఎవరికి అర్థం కాలే. సెకండ్ టైం కంట్రోల్ చేసుకున్నాడు. కానీ బైబిల్ వచ్చి ఆదికాండం నలభై మూడో అధ్యాయం ముప్పై వచనం, ఆదికాండం నలభై ఐదో అధ్యాయం రెండో వచనం చూద్దాం. ఫార్టీ ఫైవ్ టూ, అతడు ఎలుగెత్తి ఏడవగా ఐగుప్తులను ఫరో ఇంటి వారును వినిరి. ఇప్పుడు ఆయన పెద్ద రాజభవనం అండి, ప్యాలెస్లో ఉన్నాడు, ఫరో ఇల్లుంది, ఐగుప్తులు ఉన్నారు. ఆయన ఏడుస్తే కాలనీ కాలనీ షేక్ అయిపోయిందట. మీరు ఎప్పుడైనా ఏడుస్తే పక్కింటోళ్ళు, అపార్ట్మెంట్లు ఉన్న వాళ్ళు అందరూ పరిగెత్తుకుంటూ వచ్చారా? ప్రస్తుత దినాల్లో ప్రతి ఇల్లు ఏడుచుకుంటా ఉన్నారు కాబట్టి ఎవరు పరిగెత్తిరారు కదా. కానీ యోసేపు ఏడుస్తే మొత్తం ఫరో ఇల్లు మొత్తం కదిలిపోయింది, షేక్ అయిపోయింది, అంత ఏడ్చాడు. ఇంకా ముందుకెళ్తే ఆదికాండం నలభై ఐదు అధ్యాయం పద్నాలుగు వచనం చూడండి. అదే అధ్యాయం పద్నాలుగు చూడండి. ఈయన కన్నీరు ఈయనకు ఒక అలవాటు కాదండి, ఇది ఒక అన్న అన్నపానములుగా మార్చబడ్డాయి, క్లేశపానములుగా మార్చబడ్డాయి. ఆ నలభై ఐదో అధ్యాయం పద్నాలుగు వచనం త్వరగా చూద్దాం. తన తమ్ముడైన బెన్యామీను మెడ మీద పడి ఏడ్చెను. బెన్యామీను అతని మెడ మీద పడి, ఇప్పుడు అన్న ఏడ్చాడు, తమ్ముడు ఏడుస్తున్నాడు. ఆదికాండం నలభై ఐదో అధ్యాయం నెక్స్ట్ వచనం చూడండి, ఫిఫ్టీన్త్ వర్స్. ఇప్పుడు బెన్యామీను చూసి మెడ మీద పడి ఏడుస్తే అతడు తన సహోదరులందరినీ ముద్దు పెట్టుకొని వారి మీద పడి ఏడ్చి, ఒక్కొక్కరి మీద పడుతున్నాడు, ఏడుస్తున్నాడు. మనం అంటాం కామన్గా ఎక్కువ నాకు ఏడ్చి ఓపిక లేదు, అందరు కలిపి ఒక్కసారి ఏడుస్తానే బ్యాచ్ మనం అయితే. యోసేపు అందరి మీద పడుతున్నాడు, ఏడుస్తున్నాడు. గతమంతా జ్ఞాపకం వస్తుంది. శోకము దిగమింగి కన్నీటి పర్యంతమై ఏడుస్తున్న దుఃఖములో ఉన్న ఈ యొక్క యోసేపు ఏడ్చిన కాలం ఎంత అంటే మనందరికీ బాగా పరిచయం కావడం కొరకు కొద్ది ముందుకెళ్దాం. ఆదికాండం నలభై ఆరో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం చూస్తాం. లాస్ట్ ఇంకా నలభై ఆరు ఇరవై తొమ్మిది. యోసేపు తన రథము సిద్ధము చేయించి తన తండ్రిని ఇశ్రాయేలును ఎదుర్కొనుటకు గోషేనుకు వెళ్ళి అతనికి కనబడిన అప్పుడు అతడు అతని మీద పడి అతని మెడ పట్టుకొని ఎంతో ఏడ్చాడు. చాలాసేపు ఏడ్చాడు. అంటే ఎక్కడ ఎవరి మీద పడి? ఎవరి మీద పడి? నాన్న మీద పడి. వాళ్ళ నాన్న యోసేపు కనిపించేదాకా ప్రతిరోజు ఏడిపే, ఏమని? నా కొడుకు మృతుల్లోకంకి వెళ్ళాడు, నేను వెళ్ళిపోతాను నా కొడుకు దగ్గరికి. ఆయన ఏడుస్తున్నాడు, యోసేపు ఏడుస్తున్నాడు. ఇప్పుడు చాలాసేపు ఏడ్చేశాడట. సరే, నువ్వు ప్రశ్న అడుగుతా ఉన్నా ఈ సందర్భంలో, ఏడ్చింది ఎంతసేపు? సెవెంటీన్ ఇయర్స్ అప్పుడు అమ్ముడు పోతే వీళ్ళందరూ దొరికేసరికి ముప్పై సంవత్సరాలు ప్రధానమంత్రి అయ్యేసరికి వన్ టూ ఇయర్స్ లోపల, థర్టీ థర్టీ టూ ఇయర్స్ లోపల అందరినీ కలిసేసుకున్నాడు కదా. బాగా వినండి, బాగా వినండి.
పదిహేడు సంవత్సరాల నుంచి థర్టీ మినిమం వేసుకున్న పదమూడు సంవత్సరాలు, లేదా ఇంకొక వన్ టూ ఇయర్స్ యాడ్ చేసుకుంటే ఫిఫ్టీన్ ఇయర్స్ ఏడ్చాడు కదా. బైబిల్ రాస్తుంది ఇప్పుడు, దుఃఖపడువారు ఎవరండి? ధన్యులు, వారు ఓదార్చబడుదురు. ఎలా ఓదార్చబడ్డాడు చూడండి. ముప్పై సంవత్సరాల వయసులో ప్రధానమంత్రి అయితే ఇప్పుడు ఆరోసారి కూడా ఏడ్చాడు. ఎప్పుడు నాన్న చనిపోయిన వృద్ధాప్యంలో నాన్న చనిపోయాడు. అది యాభై అధ్యాయం ఒకటో వచనంలో నాన్న మరణించినప్పుడు అది ఆరోసారి ఏడ్చాడు. ఈయన ఆరోసార్లు ఏడ్చాడు, నాన్న ఒకసారి ఏడ్చాడు, కుటుంబం అంతా కలిపితే సెవెన్ పర్ఫెక్ట్గా సెవెన్ టైమ్స్ ఏడ్చారు. సరే, ఇప్పుడు ప్రధానమంత్రి అయిన తర్వాత ఏడ్చిన కాలము పదమూడు సంవత్సరాలు లేదా ప్లస్ టూ యాడ్ చేసుకుంటే పదిహేను సంవత్సరాలు అటు ఇటు. కానీ ప్రధానమంత్రి ముప్పై సంవత్సరాలు వేసి సుభిక్షంగా రాజ్య పరిపాలన చేస్తున్న యోసేపు ఎంత ధన్యుడయ్యాడు, ఎంత ఓదార్చబడ్డాడు, ఎన్ని సంవత్సరాలు ఓదార్చబడ్డాడు. తను పడ్డ దుఃఖము కేవలం పదమూడు సంవత్సరాలు అయితే, ఏడ్చింది కేవలం కొన్ని తరుణాలు మాత్రమైతే, దుఃఖపడింది కొన్ని తరుణాలు మాత్రమైతే, జీవిత కాలం అంతా కూడా ఓదార్చబడుతూనే ఉన్నాడు. This is the power of the blessing of Matthew chapter five verse four. మత్తయి సువార్త ఐదో నాలుగులో ఉన్న ఆశీర్వాదం ఇది. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చ, they shall be comforted. ఎందుకు ఓదార్చబడ్డారు? అందుకొరకే చాలాసార్లు మనకు తెలియని పరిస్థితి ఏంటంటే, ఈ దుఃఖం గుండా వెళ్తున్నప్పుడు చాలాసార్లు మనం అంటాం, why tears for me, నాకెందుకు ఈ కన్నీరు? ఇంకోసారి మనకున్న కామన్ కామన్ ప్రశ్న ఏంటంటే, నాకే ఎందుకు, why me? ఇంకెవరు కనపడలేదా దేవునికి? నాకెందుకండి, నేనేం అన్యాయం చేశాను, నా మీద పడుతున్నాడు దేవుడు, నేనంటే దేవునికి అస్సలు ఇష్టం లేదు, ఎందుకు అండి దేవుడు నా మీదనే పగ సాధిస్తున్నాడని యోసేపు పడుతున్న పరిస్థితుల్లో మనం ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒక పాట రాసేవాళ్ళం, నేనే కనిపించానా దైవమా, నీకు నా మీదే కోపమా అని చెప్పి ఇంకా పాటలు రాసుకుంటూ పోయి దేవుని మీద మన బాధ కోపం అంతా వెలగక్కేసేవాళ్ళం. కానీ ఆయన ఎప్పుడు కూడా నన్నే ఎందుకు ఇంత బాధ పెడుతున్నావు, నాకెందుకు దుఃఖసారులు నెట్టేసావని ఎప్పుడు అడగలేదు. ఎందుకు తెలుసా? ఆదికాండం యాభై అధ్యాయం ఇరవై వచనం, Genesis chapter fifty verse twenty. చూడండి, మనందరికీ సుపరిచితమైన సత్యం. దీన్ని ఫిఫ్టీ ట్వంటీ ఫార్ములాగా మనం నామకరణం చేస్తాం. Genesis chapter fifty verse twenty ఏముంది దాంట్లో? అందరు కలిసి చదువుకుందాం. మీరు నాకు కీడు చేయను ఉద్దేశించితిరి కానీ నేటి దినమున జరుగునట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించను. చాలు, ఇంత కన్నీరు గార్చాను, ఇంత దుఃఖంలో ఉన్నాను, దేవుడు నన్ను ఓదారుస్తున్నాడు. మనమైతే రాస్తాం, మీరు నన్ను కీడు చే ఉద్దేశించరు కానీ నేడు నేను ప్రధానమంత్రి కావడానికి దేవుడు ఇలా చేశానంట. ఆయన అలా అనలేదండి. అపార్థం చేసుకొని చాలామంది అలా చెప్తారు. ఆయన ఏమన్నాడండి? ఈరోజు పగ సాధించే స్థాయిలో నన్ను పెట్టాడు దేవుడు అన్నాడా? లేదు. ఆయన ఏమంటున్నాడు? మీరు నాకు కీడు చే ఉద్దేశించారు, మీరు ఉద్దేశం నన్ను పాడు చేయాలా, కీడు చేయాలా, వెన్నుపోటు పొడవాలని, నన్ను అమ్మేసుకోవాలని అనుకున్నారు. కానీ ఈరోజు బహు ప్రజలను బ్రతికించున్నట్లు, this is the bigger cause.
This is the bigger cause. ఎందుకు దేవుడు కన్నీరు అనుమతిస్తున్నాడో? There is some bigger purpose in your life. ఏంటి ఆ గంభీరమైన ఉద్దేశం అంటే, బహు ప్రజలు నేడు బ్రతకాలి అంటే నేను దుఃఖ సాగరంలో వెళ్ళాలి. నేను దుఃఖపడింది పదమూడు సంవత్సరాలైనా కానీ జీవితాంతం దేవుడు నన్ను ఏం చేస్తాడు? ఓదారుస్తాడు. ఎందుకంటే there is a cause which is so bigger than my pain. నేను పడ్డ కన్నీరు కంటే ఆ ఉద్దేశము, జీవిత సంకల్పం అనేది ఎంతో పెద్దది. A bigger cause has bigger pain. Let me repeat these lines. A bigger cause has bigger pain. And bigger purpose of God has bigger tears in your life. ఈరోజు ఎక్కువ కన్నీరు కారుస్తున్నావా? జీవితంలో అత్యున్నతమైన జీవిత సంకల్పం దేవుని పట్ల కలిగి ఉన్నాడు. ఈరోజు నేటి దినము అనేకులు బ్రతికించినట్లుగా, అనేకులు బహుప్రజలు బ్రతికించబడినట్లుగా ఈరోజు మీరు నాకు కీడుగా అప్పుడు ఉద్దేశించినప్పటికీ ఈరోజు అనేక ప్రాణాలు కాపాడబడాలి అంటే నేను ఆ దుఃఖం అనుభవించాలి, ఆ కన్నీరు కార్చాలి. అందుకొరకే బైబిల్లో చూస్తాం, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చ. వాగ్దానం నెరవేరలేదా అండి? నెరవేరింది. దుఃఖపడుతున్నావంటే ఖచ్చితంగా నెక్స్ట్ ఓదార్చబడతావు. ఇది జీవిత దేవుని వాగ్దానం. తద్